శ్రీ గురుభ్యో నమః. శ్రీముఖలింగేశ్వర దేవాలయం శ్రీకాకుళం జిల్లాలో జలుమూరు మండలంలోని ముఖలింగం గ్రామంలో ఉంది. ఇది శ్రీకాకుళం నుండి 46 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ చరిత్ర ప్రసిద్ధి చెందిన ముఖలింగేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి, సోమేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. ఇవి చక్కని శిల్పాలతో కన్నుల పండుగ చేస్తాయి. ఈ గ్రామం మామిడి తోటలు, శోభాయమానంగా అగుపించే కొబ్బరి తోటలకు ఆలవాలం. దేవాలయ పరిసరాలలో ఉన్నంతసేపు భగవంతునిపై భక్తి ప్రవత్తులతో పాటు మనసుకు ఆహ్లాదం కలుగుతుంది. ఇక్కడ లభించిన ఆధారాలను బట్టి ఈ గ్రామం ఒకప్పుడు రాజధానిగా ఉన్నత దశను అనుభవించిందని తెలుస్తోంది. ఆయా కాలాలలో అక్కడ బౌద్ధ, జైన, హిందూ మతాలు వర్ధిల్లాయని కూడా తెలుస్తోంది. చిత్రం ఏమిటంటే ఇక్కడ దొరికిన ఏ శాసనంలోనూ ఈ ఊరి పేరు ముఖలింగం అని పేర్కొనలేదు. నగరం కళింగ నగరం, కళింగదేశ నగరం, కళింగవాణి నగరం, నగరపువాడ, త్రికళింగ నగరం మొదలైన పేర్లతో ఉంది. శ్రీముఖలింగం పేరులోనే చక్కని అర్థం ఉంది. శ్రీముఖలింగం అనే పదానికి పరమేశ్వరుడు లింగంలో కనిపించుట అని అర్థం. ఈ దేవాలయంలోని శివలింగాన్ని ఏ దిశ నుంచి చూసినా మనవైపే చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. దేవాలయం గోపురం చాలా ఎత్తుగా ఉంటుంది. కాశీలోని శివలింగం, గంగలో స్నానం, శ్రీశైలంలో శిబిరం, శ్రీముఖలింగంలో ముఖదర్శనం చేసుకుంటే మోక్షం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. శ్రీముఖలింగేశ్వరుని ఆలయానికి పక్కనే ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. భక్తులు శ్రీముఖలింగేశ్వరుని దర్శించుకున్న తరువాత ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం ఇక్కడ ఆనవాయితీ. శ్రీముఖలింగేశ్వరంలో 3 చోట్ల ముక్కోణపు ఆకారంలో 3 ఆలయాలున్నాయి. వాటిలో ప్రధాన ఆలయం మధుకేశ్వర ఆలయం. ప్రస్తుతం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు మధుకేశ్వర ఆలయం చుట్టూ సుందరమైన క్యూ కాంప్లెక్సు, పచ్చని మొక్కలతో సుందరమైన పార్కు ఏర్పాటు చేశారు. దీనికి అభిముఖంగా కొంత దూరంలో భీమేశ్వర ఆలయం ఉంది. ఈ రెండు ఆలయాలకు కాస్త దూరంగా ఊరి ప్రథమార్థంలో ఆధునాతన వాస్తు పద్ధతిలో అద్భుత సోయగాలు కురిపిస్తూ సోమేశ్వర ఆలయం భక్తులకు ఆహ్వానం పలుకుతున్నట్లుగా ఉంటుంది. ఇందులో ప్రతిష్ఠితమైన లింగాన్ని శ్రీముఖలింగేశ్వరుడు అంటారు. ఈ ఆలయంపై సుమారు 100 సంవత్సరముల క్రిందట పిడుగు పడింది. పిడుగు పడినప్పుడు ఆలయం శిఖరం దెబ్బతినగా దానిని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా వారు పునరుద్ధరించారు. ప్రస్తుతం ఈ మూడు ఆలయాల్లోనూ శిల్పకళా సంపద చూపరులకు కనువిందు చేస్తుంది. ఈ ఆలయం చాళుక్య శిల్పకళా వైభవానికి దర్పణం పడుతుంది. ఈ ఆలయాలు శాలిశకం 573 1058 సంవత్సరాల మధ్యకాలంలో నిర్మించారని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. ఒకప్పుడు హిమాలయాల మీద గొప్ప వైష్ణవ యాగం జరిగింది. ఆ యాగాన్ని చూడడానికి గంధర్వరాజైన చిత్రగ్రీవుడు తన గంధర్వ గణాలతో వచ్చాడు. ఆ హిమాలయాల మీద ఉండే శబరకాంతులు కూడా ఆ యాగం చూడడానికి వచ్చారు. శబరకాంతుల సౌందర్యం చూసి గంధర్వులు కామవశీభూతులయ్యారు. అది గమనించిన వామదేవ మహర్షి కోపగించి, సభా మర్యాదను అతిక్రమించిన దోషానికి మీరంతా శబర జాతిలో జన్మించండి అని శపించాడు. గంధర్వులంతా శబరులుగా జన్మించారు. వారి నాయకుడైన చిత్రగ్రీవుడు శబర నాయకుడిగా జన్మించాడు. అతని రాణి చిత్తి, రెండవ భార్య చిత్కళ. ఈమె శివభక్తురాలు. ఈ రాణులిద్దరికీ ఒక్క క్షణం పడేది కాదు. చీటికి మాటికి కీచులాడుకునేవారు. ఒకరోజు చిత్తి తన భర్తను చేరి, నీతో ఉంటే నేనైనా ఉండాలి, లేదా చిత్కళైనా ఉండాలి, ఏదో ఒకటి తేల్చి చెప్పు అని నిలదీసింది. శబరనాయకుడు పట్టపురాణి అయిన చిత్తిని వదులుకోలేక తన రెండవ రాణి అయిన చిత్కళను పిలిచి తమ వాకిలిలో ఉన్న ఇప్ప చెట్టు కొమ్మలు రెండు వంచి రాలిన పువ్వులు ఏరుకుని వాటిని అమ్ముకుని బతకమన్నాడు. మహాసాధ్వి అయిన చిత్కళ భర్త మాటలకు ఎదురు చెప్పలేక ఇప్ప చెట్టు కొమ్మలు రెండు వంచి ఆ రాలిన పువ్వులు రోజు ఏరుకునేది. అయితే ఆమె శివభక్తురాలు కనుక శివానుగ్రహం వల్ల రాలిన పువ్వులు బంగారు పువ్వులుగా మారిపోయేవి. చిత్కళ ఆ బంగారు పువ్వులను సుమంతపురంలో అమ్ముకుంటూ కాలం గడుపుతోంది. ఈ సంగతి తెలిసి చిత్తి అసూయ చెంది చిత్కళతో గొడవకు దిగింది. విసుగు చెందిన శబరనాయకుడు సవతుల గొడవకు ఆ ఇప్ప చెట్టే కారణమని తలచి ఆ ఇప్ప చెట్టును నరకడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు మహాశివుడు రౌద్రాకారంతో ఆ చెట్టు మొదట ప్రత్యక్షమయ్యాడు. అది చూసి శబరనాయకుడు మూర్ఛపోయాడు. దీనికంతటికీ చిత్కళయే కారణమని తలచి శబరులంతా కలిసి చిత్కళను చంపడానికి సిద్ధపడ్డారు. అప్పుడు మహాశివుడు వారి ముందు ప్రత్యక్షమై శబర రూపులైన ఆ గంధర్వులకు శాప విముక్తి అనుగ్రహించాడు. ఆ విధంగా మధుక వృక్షంలో సాక్షాత్కరించిన మహాశివుడే మధుకేశ్వరుడిగా వెలసాడు. మధుకేశ్వరాలయం. ఇక్కడ ముఖలింగాలయాన్ని మధుకేశ్వరాలయం అని కూడా అంటారు. ఇక్కడ లింగం రాతితో చెక్కింది కాదు. ఇప్ప చెట్టు మొదలును నరికివేయగా అదే ముఖలింగంగా ప్రసిద్ధి చెందింది. ఆ చెట్టు మొదలుపై ముఖం కనిపిస్తుంది అని చెబుతారు. ఆ చెట్టు మొదలే క్రమంగా రాపడి లింగంగా మారిందని చెబుతారు. ఇప్ప చెట్టును సంస్కృతంలో మధుకం అంటారని, అందువల్ల ఈ గుడికి మధుకేశ్వర స్వామి ఆలయంగా పేరొచ్చిందని అంటారు. స్వస్తి, శుభమస్తు.